పరిస్థితులు. మన వ్యక్తిగత జీవితంలో మనం అనుకోని మరి కొన్ని అనూహ్యమైన పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు మన మనసులోకి ఒక ప్రశ్న వస్తూ ఉంటుంది. ఆ ప్రశ్న ఏంటి అంటే వై అనే ప్రశ్న, ఎందుకు అనే ప్రశ్న. ఎందుకు జరిగింది, ఎందుకు వచ్చింది ఈ కష్టం, ఎందుకు వచ్చింది ఈ నష్టం, లేదంటే దేవుడు ఎందుకు అనుమతించాడు? దేవుని బిడలంగా ఒకటి జ్ఞాపకం ఉంచుకోవాలి. అదేంటంటే ఆయనను నమ్ముకున్న, ఆయనను ఆశ్రయించిన, ఆయన యందు విశ్వాసం ఉంచిన ఎవ్వరి జీవితంలో అయినా ఆయన అనుమతి లేకుండా ఏ పరిస్థితి కూడా రాదు, ఆయన అనుమతి లేకుండా ఏ పరిస్థితి కూడా సంభవించదు అని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. చూడండి, కొన్ని స్వయంకృత అపరాధాలు ఉంటాయి. స్వయంకృత అపరాధం అంటే చేతులారా చేసుకునేవి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక హైవే మీద యవ్వనస్తుడు హెల్మెట్ పెట్టుకోకుండా 120లో 150లో ఫర్ ఎగ్జాంపుల్ వెళ్తున్నాడు అనుకోండి, ఏమన్నా యాక్సిడెంట్ జరిగితే అది దేవుని మనం ఎందుకు అనుమతించాడు అని అనుకోవడానికి కూడా లేదు. కారణం ఏంటంటే అది స్వయంకృత అపరాధం. ఆ స్పీడ్ లిమిట్ని ఎక్సీడ్ చేసి ఒక రిస్కీ సర్కమ్స్టాన్సెస్లో తన ప్రాణాన్ని తనే రిస్క్లో పెట్టుకొని ఎదుటి వారి ప్రాణాన్ని కూడా రిస్క్లో పెట్టి అలాంటి కార్యం చేశాడంటే దాన్ని ఏమంటారంటే స్వయంకృత అపరాధము అంటాం. స్వయంకృత అపరాధాలు చేసినప్పుడు వై అనే ప్రశ్న రాదు, రాకూడదు కూడా. కానీ కొన్నిసార్లు మన జీవితంలో మన యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండా, మన యొక్క ఇంటర్ఫియరెన్స్ లేకుండా సడన్గా కొన్ని సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా మన మనసులో మెదిలే ఒక ప్రశ్న ఏంటంటే ఎందుకు, ఎందుకు జరిగింది, ఇలాంటి సంఘటన ఎందుకు సంభవించింది? కొన్నిసార్లు కొంతమంది జీవితాల్లో జరిగే పరిస్థితులు చూసినప్పుడు కూడా మన మనసు చాలా వేదన చెందుతుంది. ఇలాంటి సంఘటన వారి జీవితంలో ఎందుకు జరిగింది, వారు ఎలా ఫేస్ చేస్తున్నారు, ధైర్యాన్ని వారు ఎలా కూడగట్టుకుంటున్నారని కొంతమంది జీవితాల్లో వచ్చిన కొన్ని క్లిష్ట పరిస్థితులు చూసినప్పుడు ఈ ప్రశ్న మన మనసులో ఖచ్చితంగా వస్తుంది. అయితే ఇలాంటి సంఘటనలు లేదంటే వాయ్ అనే ప్రశ్న నీ మనసులోకి వచ్చిన సందర్భాలు ఏమైనా నీ జీవితంలో ఉన్నట్లయితే ఈ సందేశము ద్వారా తప్పకుండా దేవుడు మీతో మాట్లాడతారు అని నేను నిశ్చయంగా నమ్ముతున్నాను. మొట్టమొదటిగా విశ్వాసిగా ఉంటూ రక్షణ పొంది దేవునిలో సాగుతూ ఒక రెగ్యులర్ మరి చర్చ్ గోవర్గా ప్రతి ఆదివారము దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధిస్తూ నమ్మకంగా దేవుని వెంబడిస్తున్న వ్యక్తిగా ఉన్న నీ జీవితంలో ఒకవేళ ఏదన్నా సంఘటన జరిగినప్పుడు కొన్నిసార్లు మన మనసులోకి వచ్చే ఒక ప్రశ్న ఏంటంటే దేవుడు మారిపోయారా? ఇప్పటి వరకు చాలా మంచి దేవుడుగా ఎన్నో మంచి కార్యాలు నా జీవితంలో చేశారే, ఇప్పటి వరకు మేలు చేసే దేవునిగా నేను దేవుని ఎక్స్పీరియన్స్ చేశాను, కానీ ఇంత కష్టం లేదంటే ఇంత కీడు లేదంటే కనబడుతున్న చెడుగుగా కనబడతా ఉంది. I feel that something bad has happened to me or my family or to my dear ones. నేను ప్రేమించిన వారి జీవితంలో ఇలాంటి పరిస్థితి వచ్చింది కాబట్టి దేవుడు ఏమన్నా మారిపోయాడా? చూడండి, కొన్నిసార్లు మన సంబంధ బాంధవ్యాలలో, మన రిలేషన్షిప్స్లో అప్పటి వరకు మనతో మంచిగా ఉన్న వాళ్ళు సడన్గా మనల్ని చూడగానే ముఖం తిప్పుకొని వెళ్ళిపోతున్నారు అనుకోండి. అప్పటి వరకు మనల్ని చాలా బాగా ప్రేమించిన వాళ్ళు సడన్గా మనల్ని డిస్టెన్స్ పెడుతున్నారు అనుకోండి. అప్పుడు వెంటనే మన మనసులోకి వచ్చే ఒక ప్రశ్న ఏంటంటే, ఎవరో మా మధ్యలో రిలేషన్షిప్ని చెడగొట్టారు, ఎవరో ఓర్చుకోలేని వారు నా మీద పలానా వ్యక్తికి ఏదో బ్యాడ్గా చెప్పుంటారు, అందుకనే వారు మారిపోయారు. చూడండి, మనుషుల విషయంలో ఇవి జరుగుతూనే ఉంటాయి. ఒకప్పుడు చాలా బాగుండే వాళ్ళమండి, వాళ్ళు మారిపోయారండి. మారిపోయారంటే పరిస్థితులను బట్టి కొంతమంది మారిపోతూ ఉంటారు, డబ్బును బట్టి కొంతమంది మారిపోతూ ఉంటారు, కొంతమంది చెప్పుడు మాటలు విని మారిపోతూ ఉంటారు, లేదంటే ఏ కారణమైనా ఉండొచ్చు, మనుషులు మారిపోతూ ఉంటారు. సో కొంతమందికి ఇదే ఆలోచన వస్తూ ఉంటుంది, ఏమనంటే నా జీవితంలో సడన్గా మంచి కార్యాలు చేసిన దేవుడు, మేలు చేసిన దేవుడు ఇంత గొప్ప కష్టాన్ని నా జీవితంలో అనుమతించాడంటే did God change? దేవుడు మారాడా అంటే హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో వ్రాయబడింది, దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో 8వ వచనం, యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు, అవును యుగ యుగములకును ఒకటే రీతిగా ఉండును. Jesus Christ is the same yesterday, today and forever. ఈ మాటలు మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు, నిరంతరము ఏకరీతిగా ఉండును అంటే అర్థం ఏంటంటే గ్యారంటీ అనమాట. ఆయన పరిస్థితుల్ని బట్టి మారడు. సో నీ పరిస్థితులు మారినా, నీ చుట్టూ ఉన్న వ్యక్తులు మారినా, నీ జీవితం కొన్నిసార్లు ఏంటి ఇంత మంచిగా ఉన్న బ్రతికి ఇలా అయిపోయింది అనిపించినా ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి, మార్పు లేని దేవుడు మాత్రము మారిపోయే నీ పరిస్థితులలో నీతో కూడా ఉన్నాడు అని ఖచ్చితంగా జ్ఞాపకం పెట్టుకో. తిమోతి పత్రికలో కూడా మనం చూసినట్లయితే 2వ తిమోతి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో దైవజనుడైన పౌలు తిమోతికి దేవుని యొక్క స్వభావాన్ని గుర్చి రాస్తూ ఒక మాట సెలవిచ్చాడు. చూడండి, 2వ తిమోతి పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం, మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును, ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేడు. He cannot deny himself. దేవుని స్వభావానికి విరోధంగా ఆయన ఏమీ చెయ్యడు. ఆయన స్వభావము మంచిది, ఆయన స్వభావము మార్పు లేనివాడు. He is an immutable God. Immutable అంటే ఏంటంటే పరిస్థితులను బట్టి మారేవాడు కాదు. ఇమ్యూటబుల్ అంటే నేను డెఫినేషన్ చూస్తే అక్కడ ఏమనుందంటే cannot change in any circumstance. ఎటువంటి పరిస్థితుల్లో కూడా సమయంతో కూడా మారదంట. చూడండి, కొన్ని వస్తువులు మనం కొనుక్కొని తెచ్చుకుంటాం ఇంటికి.
తెచ్చుకున్నప్పుడు చాలా బ్రైట్గా, చాలా కలకల్లాడుతూ క్రొత్తగా ఉంటాయి. కానీ కొంతకాలం తర్వాత ఫేడ్ అయిపోతూ ఉంటాయి. కొన్ని మెషిన్స్ వాటికి ఎంత గ్యారంటీ ఉన్నా, ఎంత వారంటీ ఉన్నా, ఒకవేళ ఇంపోర్టెడ్ మెషిన్స్ అయినా ఎంత ఖర్చు పెట్టి మనం కొన్నా వాడుతూ ఉండగా అవి వేర్ అండ్ టేర్ అంటారు కదా, ఆ మెషిన్స్ అరిగిపోతూ ఉంటాయి, అవి సరిగా పనిచేయవు. సో దేవుడు మార్పు లేనివాడు అంటే అర్థం ఏంటంటే, కాలము మారిపోతున్నా, కాలం గతించిపోతున్న, సంవత్సరాలు తరాలు మారిపోతున్నా ఆయన మార్పు లేనివాడు. ఆయన ఎన్నటికీ మార్పు చెందడు. He can not change and he will not change. ఆయన తన స్వభావానికి విరుద్ధంగా ఏమీ చేయడు.